ఒక్కసారే అంత భారీ డైలాగ్ వేసేసావు.
తెలీదా? నా టెన్షన్ కి కారణం ఏంటో మీకు తెలీదా? తెలీదా? జీవన్ అమూల్యతో మాట్లాడాలని బ్లాక్ మెయిలింగ్ చెప్తే నేనే దగ్గరుండి అమూల్యని ఆడి దగ్గరికి అట్టుకెళ్ళాను. కానీ ఆళ్ళేమో పెళ్లి చేసుకుని వచ్చేసి వచ్చాను. పొరపాటున అమూల్య గాని నా పేరు కానీ చెప్పిందనుకో, ఆ టెన్షన్ కానీ భయం కానీ లేకుండా పొట్టలు పొట్టలు పగిలిపోయేలా ఎలా తింటున్నారు? అసలు ఎలా తింటున్నారు మీరు?
అమ్మా, నిండా మునిగినోడికి సలుండదు.
అవునమ్ముడు, ఇడ్లీ ఫుల్గా సాంబార్లో ముంచుకొని తింటే ఆకలి ఉండదు.
ఏదైనా తేడా కొట్టే పరిస్థితి వచ్చినప్పుడు మన సావు తెలివితేటలతో తిప్పు కొట్టాలే తప్ప అనవసరంగా టెన్షన్ అడి బీపీ తెచ్చుకోకూడదు. కడుపు ఖాళీగా ఉంటే కోపం ఎక్కువగా తనుకొచ్చేస్తుంది. అందుకని నాలుగు ఇడ్లీ కడుపులో వేయి. తర్వాత కూల్ డ్రింక్ తాగినంత కూల్గా ఏం చెయ్యాలో డిస్కసింగ్ చేద్దాం. కూసో. ఎంత తిని కూసో అమ్మడు, కూసో. సర్దుకులే.
ఏడి సీతకులా ఎలా?
సర్దుకులు అంటే నా
మళ్ళీ ఏంటి నన్ను చూసి దాక్కుంది?
మీ బాబాయ్కి షుగర్ అమ్మా, టైంకి తినకపోతే తప్పమని పడిపోతాడు.
అవునమ్మా, ఇంట్లో షుగర్ లేకపోయినా ఒంట్లో ఫుల్గా ఉంది.
అవునా? సరే సరే కానివ్వండి, తినండి.
అయ్య బాబాయ్, ఇదేంటి ఎలాగోలా ఇక్కడే సెటిల్ అయిపోయింది.
బయటకు రాకుండా ఎంతసేపు ఉంటావో చూస్తాను. లేదు, ఎవరితో వెక్కిళ్ళు వస్తున్నాయి.
ఆ సీత సరిపోదా? ఏడి ఏడి వేళ?
నన్ను చూసి బెంచ్ కింద ఎందుకు దాక్కున్నావు? నేనేమో ఆకలి నేను, కానీ మావయ్య గారికి అలా ఉంటే నీకు తిండి ఎలా సహిస్తుందని నువ్వు తిడతావు, అందుకని. లేదు, మిమ్మల్ని మీ వాళ్ళ చూస్తుంటే చాలా డౌట్ గా ఉంది.
మీ టెన్షన్ తడబాటు వెనక ఏదో కారణం ఉందనిపిస్తోంది. అమూల్య పెళ్లికి మీకు ఏదైనా సంబంధం ఉందా ఏంటి?
ఓ శివ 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 శివ.
ఏటమ్మా ఈ నిందలో? మాకు ఏ పాపం తెలియదు. కావాలంటే మా ఆయన మీద
ఒకవేళ అమూల్య పెళ్లి విషయంలో మీ ప్రమేయం ఉందని తెలియాలి, అప్పుడు మామూలుగా
కళ్ళు అట్టేసుకుని మన పేరు బయటికి రాకుండా బతిమాలుకోవాలి. పదండి పదండి, వెనక పదండి. నువ్వు రాయ్యా.
కోపంగా అమూల్య దగ్గరికి వెళ్ళాడు. ఏంటో చాలా టెన్షన్గా ఉంది.
ఏం కాదులే ప్రేమ, వెనకాల ధీరజ్ కూడా వెళ్ళాడు కదా, ఏ గొడవ కాకుండా తను చూసుకుంటాడులే.
లేదక్క, ఏం జరుగుతుందో అని నా గుండె తడిగా ఉంది. ఇప్పుడు ధీరజ్ నాతో ఇంకా మాట్లాడాడక్క, వాడు నన్ను వదిలేస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు ప్రేమ? చందుబావ కోపంగా వెళ్తే ధీరజ్ నిన్ను వదిలేయడం ఏంటి?
అవునక్క, మావయ్య గారికి ఇంత ప్రమాదం జరిగింది, వాడు ఇంక నన్ను క్షమించడు.
అరే మావయ్యకి ఏం కాదు, అత్తయ్య చూడు ఎంత ధైర్యంగా ఉన్నారు, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
అది అమూల్య అలా చేయడం వల్లే కదా మావయ్యకి ఇలా అయ్యింది. అందుకే ధీరజ్ నన్ను క్షమించడక్క, ఇంక జీవితంలో వాడు నాతో మాట్లాడడు. చాలా టెన్షన్గా ఉందక్క, ఏం చేయాలో నాకేం అర్థం కావడం లేదు. కాళ్ళు చేతులు ఆడటం లేదక్క.
దానా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు? మావయ్యకి ఏం కాదు. అయినా మావయ్యకి ఇలా అయినందుకు ధీరజ్ నిన్ను వదిలేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదే అక్క, చందుబాబు గారు వాళ్ళు అమూల్య దగ్గరికి వెళ్ళారు కదా, అమూల్య జరిగిందంతా చెప్తుంది. దాంతో ధీరజ్ నన్ను వదిలేస్తాడక్క.
ప్రేమ, ఇందాకటి నుంచి నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. చందుబావ కోపంగా అమూల్య దగ్గరికి వెళ్ళినందుకు ధీరజ్ నిన్ను వదిలేయడం ఏంటి?
పని చేశానక్క, నీతో ఆ విషయం చెప్పడానికి నాకు ధైర్యం చాలడం లేదు, అందుకే టెన్షన్గా ఉంది.
ప్రేమ, ఏం చేసావు? ఏం చేసావు ప్రేమ? చెప్పవా ఏం జరిగింది? దేని గురించి మాట్లాడుతున్నావు? ప్లీజ్ చెప్పు ప్రేమ.
అమూల్య
ఆ అమూల్య చెప్పు ప్రేమ, అమూల్య ఏంటి?
అమూల్య పొద్దున్న నాకు ఫోన్ చేసింది.
ఆ ఫోన్ చేసి
చేయడం వెనుక వీడి అసలు కుట్ర ఏంటో తెలుసా వదినా?
మీ నాన్న మీద, మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం ప్రేమ పేరుతో చేశానన్నది అసలు నిజం.
ఆ తాళిని కనపడకుండా నువ్వు మెడలో వేసుకో.
ప్రేమ ఎంత పని చేసావు? ఎందుకు ఇలా చేసావు?
ఆ సమయంలో నాకేం తోచలేదక్క. ఒక పక్క అమూల్య ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతానంటుంది, ఇంకో పక్క మావయ్య గారి పరువు ఏమైపోతుందోనని భయం వేసింది. ఒకప్పుడు నేనున్న సిచ్యువేషన్లోనే అమూల్య ఉందనిపించింది. అలాంటి సిచ్యువేషన్లో నేనున్నప్పుడు ఆ కళ్యాణ్ గాడు నన్ను మోసం చేసినప్పుడు నేను కూడా అలాగే అనుకున్నానక్క. అమ్మ నాన్న పరువు పోతుంది, చచ్చిపోదాం అనుకున్నాను. అప్పుడు మా ఇంటి పరువు కాపాడటానికి ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. ఇది నీకు తెలుసు కదక్కా.
అయితే
మావయ్య వాళ్ళు పరువు పోకూడదని, అమూల్య కళ జరగకూడదు అని ఆలోచించి నేనే అక్కడున్న తాళిని మెడలో వేసుకోమని చెప్పానక్క.
అనుకోకుండా ఎలా ఉంటుంది ప్రేమ? ఇప్పుడు దానికంటే ఘోరంగా పరువు పోయింది కదా, అది తట్టుకోలేకే కదా మావయ్య గారికి ఇలా జరిగింది.
కరెక్టే అక్క, అందుకే నాకు టెన్షన్ గా ఉంది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు అమూల్య పెళ్లి చేసుకుని వచ్చింది, మనందరం పెళ్లి చేసుకుని వచ్చాం. దానివల్ల ఎటువంటి అనర్థాలు జరగలేదు. చిన్న చిన్న గొడవలు జరిగాయి. ఎప్పుడు కూడా చిన్న గొడవలు జరిగాయి.
కూడా అలాగే జరుగుతుంది.
ఎప్పుడు కూడా అలాగే జరుగుతుంది అనుకున్నాను. కానీ మావయ్య గారికి ఇలా జరుగుతుందని అనుకోలేదు. అందుకే నాకు చాలా టెన్షన్ గా ఉందక్క. ఒక వ్యక్తి చేతిలో తన జీవితం నాశనం అయిపోయింది. పెళ్లి పీటల మీద ఉన్న అమ్మాయికి ఇలా జరిగితే తన జీవితంలో అది ఎప్పటికీ శాశ్వతంగా ఒక మచ్చలా మిగిలిపోతుంది. తన చెల్లెలికి జరిగిన ఘోరానికి కారణం మా అన్నయ్యని చంపేస్తారు, వాళ్ళు జైలుకెళ్తారు, జరగకూడనివన్నీ జరుగుతాయని భయపడ్డానక్క. అందుకే ఆ సమయంలో నాకు తెలిసిన ఐడియా చెప్పాను. తాళి మెళ్ళో వేసుకోమన్నాను. తర్వాత ఏం చేయొచ్చో ఆలోచించుకోవచ్చు అనుకున్నాను. మా అన్నయ్యకి ఎలా బుద్ధి చెప్పాలో తర్వాత చూసుకోవచ్చు అనుకుని ఇదంతా చేయమన్నాను.
సరే, నువ్వు బాధపడకు. నువ్వు చెప్తుంటే నువ్వు చేసిందే కరెక్టే అనిపిస్తుంది.
విశ్వం మాట్లాడిన విధం చూసి వాడిని చంపేయాలనిపించింది అక్క. తర్వాత అమూల్య పెళ్లి చేసుకున్నాను అని చెప్పిన తర్వాత నా మనసు కొంచెం కుదుట పడింది.
సరే, అయినా ధీరజ్కి ఈ విషయం ఎలా తెలుస్తుంది?
చందు బావ కోపంగా అమూల్య దగ్గరికి వెళ్ళారు కదా, అమూల్య చెప్పేస్తుందేమోనని భయంగా ఉందక్క.
అమూల్య ఏం చెప్పదు, నువ్వేం టెన్షన్ పడకు.
ఈ విషయం తెలిస్తే ధీరజ్ నాతో ఎప్పటికీ మాట్లాడాడు కదా, నన్ను వాడు ఇంట్లో నుంచి పంపించేస్తాడు కదా.
అలా ఏం జరగదు, మేమంతా లేమా? అసలు ముందు మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, మనకి ఎవరికీ తెలియకుండా అమూల్య వాడి దగ్గరికి ఎలా వెళ్ళింది, ఆ విషయం కనుక్కున్నావా?
నేను అడగలేదక్క. ఆ సమయంలో అమూల్య నాతో కంగారు కంగారుగా మాట్లాడింది. ఈ విషయం నేను అడగలేదు.
సరే, నువ్వేం టెన్షన్ పడకు. ఎవరికి ఏ అనుమానం వచ్చినా ఇప్పుడు మంచిది కాదు. నేను చెప్పే వరకు ఈ విషయం బయట పెట్టకు.
అమూల్య, ఎక్కడున్నావే? బయటికి రా. ఏ అమూల్య బయటికి రావే. అమూల్య
విశ్వకు వచ్చి ఏంట్రా నువ్వు మా ఇంట్లో గొడవ చేస్తున్నావు అని అంటాడు. అలాగే సేన వచ్చి కూడా నువ్వేంట్రా నువ్వెంతరా నువ్వు నాకు ఏలు చూపించి మాట్లాడుతున్నావు అంటే ఆగు సేన అని చెప్పి అంటుంది.
ఏంటంత ఆగేది? వీడు మన ఇంట్లోకి వచ్చి మనల్ని బెదిరిస్తున్నాడు. నరికేస్తా.
అమూల్య చందును చూడగానే అన్నయ్య అని చెప్పి వెళ్ళి వాళ్ళ అన్నయ్యను పట్టుకొని కౌగిలించుకొని ఓ ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య కోపంగా అమూల్యను తీసి చంపకేసి కొడతాడు. అక్కడ తనని కొట్టేసరికి అందరూ ఒక్కొక్కరుగా చూస్తూ ఉంటుంటారు అమూల్యను ఎందుకు కొట్టారా అని.
నీకు ఆడపిల్ల మీద చేసుకుంటావా?
ఇది మీకు సంబంధం లేని విషయం, ఎవ్వరూ మాట్లాడొద్దు.
చందు అమూల్యను కొడతాడు.
నాన్న నీకు ఏ తప్పు చేశాడే? ఏ విషయంలో తప్పు చేశాడు? నువ్వు అందరికంటే చిన్నదానివని మాకంటే ఎక్కువ ప్రేమ పంచాడు నీకు. నాన్న నిన్ను గుండెల మీద పెట్టుకొని పెంచితే నువ్వు ఆయన గుండాగిపోయేంత పని చేసావు కదే. పాపానికి ఇచ్చిన నేరానికి నాన్నని హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య పడేసావు కదే.
ఏమంటున్నావు నువ్వు? నాన్న నాన్న హాస్పిటల్లో ఉన్నారా?
ఏమైందిరా ఏమైందిరా మీ నాన్నకి?
ఇది చేసిన ఘనకార్యానికి గుండెపోటు.
ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అక్కడ ఆమె అందరూ అమూల్య కూడా అడుగుతుంది, ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది నిజంగా చెప్పు నాన్న అనేసరికి ఇక్కడ చందు తట్టుకోలేక
నటిస్తున్నావా? నాన్న మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నావా? నిన్ను
ఏమిటది?
నిజంగా నీకు నాన్న మీద ప్రేమే ఉంటే, నాన్నకేమవుతుందో నా భయమే ఉంటే నువ్వు వీడిని ప్రేమిస్తావా? వీడు నాన్న మీద పనితో బ్రతుకుతున్నాడని తెలిసి కూడా నువ్వు వీడిని పెళ్లి చేసుకుని వస్తావా?
అమూల్య గొంతు బిగ్గరగా పట్టుకుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి విడిపించమన్నా కూడా విడిపించకపోయేసరికి ఆఖరికి ధీరజు వచ్చి వదులురా అన్నంటే కూడా వదలకుండా అలానే పట్టుకుంటే వదులురా అని చెప్పి గట్టిగా విడిపించేస్తాడు. వద్దురా నా మాట వినురా అని చెప్పి ఇక్కడ ధీరజు చందుకు చెప్తుంటాడు. మా నాన్న జోలికి వస్తే నేను కూడా పశువులాగానే మారుతాను, తనకి ఏమన్నా అయ్యిందంటే ఎవరిని వదిలిపెట్టనని. ఇక్కడ
నాన్నని చావు బతుకుల మధ్య పడేసిన వాళ్ళు అయిన వాళ్ళైనా సరే సహించను.
ధీరజ్ వాళ్ళ అన్నయ్యని తీసుకొని బయటికి వెళ్ళిపోయినాక ఇక్కడ అమూల్య ఏడుస్తూ తను కూడా వెళ్ళబోతుంటే ఇక్కడ తను వచ్చి పట్టుకుంటాడు. నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే విశ్వకు నన్ను వదిలే, నేను వెళ్ళాలి చూడాలంటే వదిలి వెళ్ళాలి వెళ్ళనిరా.
వెళ్ళనివరా, వెళ్ళని. పెద్దోడింత కోపంగా వచ్చాడు అంటే ఏ క్షణమైనా రామరాజు గారి ప్రాణం పోతుందని అర్థం. ఈ ఆనందాన్ని మనం పండగ చేసుకుందాంరా.
మనిషి ప్రాణం పోతుంటే ఆనందపడుతున్నారే, మీరు మనుషులు కాదు.
అవును, ఆ రామరాజు గారి విషయంలో మేము రాక్షసులు.
రాక
ఆయన అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుందిరా.
అక్క బావకేం కాదు, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా. తెల్లారి సరికల్లా బావ లేచి కూర్చుంటాడు. నా మాట నమ్ము.
నా దేవుడి మీదే భారం వేశాను రా. ఆయన విపరీతంగా కొడుకుల మీద కూతుర్ల మీద ప్రేమను పెంచుకున్నారు. కానీ అందరూ ఆయనకి బాధని మిగిలిస్తున్నారు.
మాట్లాడాలి రమ్మంటే నువ్వెందుకు అంత గుడ్డిగా నమ్మావు? మరి తెలిసి తెలిసి ఎందుకు అలాంటి పిచ్చి పని చేసావు చెప్పు?
ఆ రోజు విశ్వతో మాట్లాడటానికి నేను వెళ్ళలేదు వదిన.
మరి
మళ్ళీ వదినే తీసుకువెళ్ళింది.
నేను విశ్వతో మాట్లాడించాల్సినంత అవసరం తనకేంటి?
అసలు విశ్వని ప్రేమించమని నాతో చెప్పింది మళ్ళీ వదినే.
దీనికంతటికి కారణం శ్రీవల్లే అనే నిజం తెలిసిపోయింది. మరి ఇప్పుడు నర్మదా ప్రేమ ఏం చేయబోతున్నారు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.